అనుభవదార్ కాలం ఈ పేరు వింటేనే రైతుల్లో గుబులు మొదలవుతుంది. ముఖ్యంగా నిరక్షరాస్యులైన రైతులకు కాస్తు కాలం అని చెప్తే హడలిపోతుంటారు. అనుభవదార్ పేరుతో రెవెన్యూ రికార్డుల్లోకి ఎక్కి కొంతకాలానికి భూ యజమానిగా మారి రైతులను రోడ్డున పడేసిన ఘటనలు ఎన్నో జరిగాయి. పట్టా భూములకే కాదు, ప్రభుత్వ దేవాదాయ భూములకు ఈ అనుభవదారు కాలం పెద్ద శాపంగా మారేది. 2020 కొత్త ఆర్ఓఆర్ చట్టంతో కేసీఆర్ ప్రభుత్వం ఈ అనుభవదారు కాలంను ఎత్తేసింది. దీంతో గుండెల మీద కుంపటి తొలగినంత పనైందని లక్షలాది మంది రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఆ ఆనందం నాలుగేళ్లు కూడా నిలవలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు భూభారతి పేరుతో తీసుకొస్తున్న కొత్త చట్టంలో అనుభవదారు కాలంను చేర్చింది. పైగా 2014 వరకు రికార్డుల్లో అనుభవదారులుగా ఉన్న వారి పేర్లను చేర్చుతామని ప్రకటించింది. వారికి హక్కులు సైతం కల్పిస్తామని చెప్పింది. దీంతో రైతుల్లో మళ్లీ భయాందోళనలు మొదలయ్యాయి. గతంలో అనుభవదారు కాలం వల్ల చాలా మంది రైతుల తలరాతలు తలకిందులయ్యాయి. కొందరు అక్రమార్కులు, రెవెన్యూ అధికారులు కుమ్మక్కై భూములను గుంజుకొని అన్నదాతల జీవితాలను రోడ్డున పడేశారు. ముందుగా ప్రణాళిక ప్రకారం రెవెన్యూ రికార్డుల్లో అనుభవదారు కాలంలో పేరు రాయించుకునేవారు. ఈ విషయం రైతులకు కూడా తెలిసేది కాదు. కొన్నేండ్లు అనుభవదారుగా కొనసాగిన తర్వాత పేరును పట్టాదారు కాలంలోకి మార్చి అసలు రైతు పేరును తొలగించేవారు. ఈ విషయం కూడా రైతులకు తెలిసేది కాదు. రైతు అవసరానికి భూమిని అమ్మాలని భావించినప్పుడు ఈ విషయం బయటపడేది. దీంతో రైతులు తమ భూమిని ఇప్పించాలంటూ రెవెన్యూ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సి వచ్చేది. కోర్టులకు వెళ్లినా పెద్దగా ప్రయోజనం ఉండేది కాదు. ఏండ్ల పాటు రికార్డుల్లో అసలు రైతు స్థానంలో అక్రమార్కుల పేర్లే కనిపించడంతో సాంకేతికంగా అక్రమార్కులే పైచేయిగా నిలిచేవారు. ఫలితంగా రైతులు రోడ్డున పడేవారు. రైతులకు గొడవలు, ఘర్షణలు వంటివి నిత్య కృత్యమయ్యేవి. దాడులు, ప్రతి దాడులు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు అంటూ ఏండ్లకేండ్లు వివాదాలు కొనసాగేవి. ఇల్లు కిరాయికి ఇచ్చినట్లే కౌలు పేరుతో పొలాన్ని కిరాయికి ఇస్తారు. కబ్జాదారు కాలం పెట్టి కిరాయికి ఉన్న వ్యక్తికి ఇంటిపై హక్కులు ఇస్తామంటే ఒప్పుకుంటారా? మరి కౌలుకు తీసుకున్న వారికి భూమిపై హక్కులు ఎందుకు ఇవ్వాలి అని కేసీఆర్ పదే పదే ప్రశ్నించేవారు. అందుకే 2020లో కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. అన్ని రకాల రికార్డుల స్థానంలో ఒకే ఒక ఆన్లైన్ రికార్డును అందుబాటులోకి తెచ్చారు. దీంతో అనుభవదార్ కౌలు కాలం కాలగర్భంలో కలిసిపోయింది. భూభారతి కొత్త చట్టంలో మళ్లీ అనుభవదార్ కాలం పెట్టి కాంగ్రెస్ సర్కార్ రైతులపై పిడుగు వేసింది. కౌలుదారుకు మళ్లీ భూ హక్కులు కల్పిస్తామని స్పష్టం చేసింది. పైగా 2014కు ముందున్న అనుభవదారుల పేర్లను యథాతథంగా మళ్లీ తీసుకొస్తామని చెప్పింది. ఓవైపు వీఆర్ఓలను తెస్తుండడం, మరోవైపు అనుభవదారులు వస్తుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా నిరక్షరాస్యులైన రైతులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు పొలంపై సంపూర్ణ హక్కులు ఉన్నాయన్న భరోసా ధరణి ఇస్తే భూభారతితో కాంగ్రెస్ ప్రభుత్వం అభద్రత కల్పిస్తుందని, కంటి మీద కునుకు లేకుండా ఇబ్బంది పెడుతుందని అన్నదాతలు ప్రభుత్వంపై ధ్వజమెత్తుతున్నారు.